హాయ్ అండి, మా వాడు స్కూల్కి వెళ్ళటం కోసం అయితే సుమో అయితే వచ్చేసింది. మా వాడు చూడండి ఎంత దిలాగా వెళ్ళాడు. ఇంకా ఈరోజు స్కూల్ ఉందా అమ్మా అని చెప్పేసి అడిగాడు. ఇంక రేపటి నుంచి అయితే హాలిడేస్లే నాన్న, ఈరోజు వెళ్ళు అని చెప్పేసి అనేసరికి ఇంకా అలా అది ఇలాగా నడుచుకుంటా కిందకైతే వచ్చాడు. ఇంక తర్వాత నేను మా పాప బ్యాగ్ లంచ్ బాక్స్ తీసుకొని కిందకైతే వెళ్ళాము. ఇంకా అదే సుమోలో మా బ్లాక్లో ఉండే పాప వాళ్ళిద్దరు కూడా వెళ్ళేదానికి అని చెప్పేసి వచ్చేసారు. ఇంకా వాడైతే ఇంకా సుమోలో అయితే ఇంక వెళ్ళిపోయాడు. మా అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళే పని అయ్యిందా ఏంటి అని చెప్పి పలకరిస్తూ ఉంటే కొద్దిసేపు అయితే అక్కడ నుంచున్నాను. ఇంక తర్వాత పైకైతే వచ్చేసాను. ఇంక ఫ్రెష్ అయిపోయాను. ఇంకా మా పాప కూడా ఫ్రెష్ అయిపోయింది. ఇంకా మా బాబుతో పాటే మా పాపను కూడా ఫ్రెష్ చేసేసాను అనమాట. కొంచెం మార్కెట్కి వెళ్ళాలి అని చెప్పేసి, రేపు వరలక్ష్మి వ్రతం కదా, వరలక్ష్మి వ్రతానికి ఏమేమి కావాలి ఏంటి అనేది తెచ్చుకుందామని చెప్పేసి కొంచెం త్వరగానే అయితే మా పాపను కూడా రెడీ చేసేసాను. మా బాబుతో పాటే మా పాపకు కూడా బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశాను. ఆమె ఇంకా తినేసింది. ఇంకా పైకి స్కూల్కి మా వాడు నేను వదిలిపెట్టడానికి కిందకి వెళ్ళినప్పుడు మా అపార్ట్మెంట్లో ఉండే కింద వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతానని చెప్పేసి అక్కడికైతే వెళ్ళిపోయింది. ఇంక పైకి నాతో పాటు రాలేదు. ఇంక సరేలే కొద్దిసేపు అయితే ఉండని, నేను కూడా త్వరగా ఫాస్ట్గా రెడీ అవ్వచ్చులే అని చెప్పేసి ఇంకా కింద అయితే వదిలేసి నేను పైకి వచ్చి ఫ్రెష్ అయిపోయాను. దేవుడికి దీపం కూడా పెట్టేసుకున్నాను. ఇంకా రేపటికి ఏమేమి కావాలి ఏంటి అనేది ఒకసారి రిమైండ్ చేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా తిందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి సేమియా ఉప్మా అయితే చేశాను. ఇంకా సేమియా ఉప్మా తినేసేసేసి ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళి ఇంక రేపటికి కావాల్సినవి అయితే తెచ్చుకుందామని చెప్పేసి అనుకున్నాను. యాక్చువల్గా ఏంటంటే మా కంపెనీ వెహికల్లో వీక్లీ వన్స్ బస్సు అనేది ప్రొవైడ్ చేస్తుందన్నమాట. ప్రతి గురువారం అనేది మార్కెట్కి బస్ ఇస్తుంది. ఆ మార్కెట్కి బస్ ఇచ్చినప్పుడే ఇంకా అప్పుడే ఎవరికి ఏదైనా ఏదైనా కావాలి అని అనుకుంటే కనుక తెచ్చుకుంటారు. మ్యాక్సిమం మార్కెట్కి వెళ్తుంది. గురువారం గురువారం సంతలాగా జరుగుతుంది అనమాట. మ్యాక్సి మార్కెట్కి వెళ్ళి మార్కెట్ నుంచి వచ్చి ఇంకా టౌన్లో అయితే ఒక పది నిమిషాలు అలా ఆగుతుంది. ఇంక నేను అదే బస్సులో వెళ్ళి మార్కెట్కి వెళ్ళకోకుండా టౌన్ నుంచి టౌన్లోనే దిగిపోయి రేపటికి ఏం కావాలి ఏంటి అనేది కొనుక్కుందామని చెప్పేసి అనుకుంటున్నాను. టౌన్ టౌన్లో నుంచే సంతకైతే వెళ్తుంది బస్సు. ఇంకా సో అందుకని చెప్పేసి టౌన్కి అయితే వెళ్దాము, టౌన్లో దిగిపోదాం అనుకున్నాను. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఉప్మా, ఇంక నేను అది కూడా తినేసేసి బయలుదేరదాం అని చెప్పేసి ఇంక బ్రేక్ఫాస్ట్ అయితే తెచ్చేసుకున్నాను. ఇంకా అయితే లాక్ వేసేసాను, ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా సంతకైతే వెళ్దామని చెప్పేసేసి. మేము ఆపోజిట్ సైడ్లో ఉంటాం కాబట్టి ఫ్రంట్ సైడ్ అయితే వస్తుంది బస్ అనేది, మేము బ్యాక్ సైడ్ ఉంటాము క్వార్టర్స్. ఇంక సో ఇంకా నే మా నేను అక్కడికి వెళ్ళేసరికి మా పాప కూడా బస్ దగ్గరికి వచ్చిందనమాట. మా అపార్ట్మెంట్స్లో ఉండే కింద వాళ్ళు కూడా వచ్చున్నారనమాట. సో అందుకు పాపను కూడా అక్కడికి తీసుకొచ్చేసారు. ఇంకా మేమిద్దరం అయితే బస్ ఎక్కేసాము. పాపను కూర్చోమంటే కూర్చోకోకుండా ఇంకా అలాగే సీట్ పట్టుకొని అలాగే నుంచో ఉంది. ఇంకా టౌన్లోకి వచ్చేసింది అనమాట బస్సు. నన్ను అక్కడ ఆపేసేసి ఇంకా సో అంతా ఫినిష్ అయిపోయి ఇంక ఇంటికైతే వచ్చేసాను. నేను ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది, పూజ కోసం అనేది ఏం తీసుకున్నాను ఏంటి అనేది చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా అయితే తమలపాకులు తీసుకున్నాను. తమలపాకులు ముఖ్యం కదా. తర్వాత అమ్మవారికి పెట్టేదానికి పూలు, నేను పెట్టుకునేదానికి పూలు తెచ్చు తీసుకొచ్చాను. ముఖ్యంగా మెయిన్ తామర పూలు ఇష్టం కదా అమ్మవారికి, సో తామర పూలు రెండు దొరికితే కనుక తామర పూలు తీసుకొచ్చాను. కొన్ని జాకెట్ ముక్కలు రేపు తాంబూలం ఇద్దామని చెప్పేసి జాకెట్ ముక్కలు అయితే తీసుకొచ్చాను. నేను కూడా తాంబూలంగా అమ్మవారికి పెట్టుకుందామని. ఇంకా గుమ్మానికి కట్టేదానికి బంతి పూలు అనేవి తీసుకొచ్చాను. పసుపు కుంకుమ దే తీసుకొని వచ్చాను. ఇంకా ఈ పీతాంబరి కూడా దేవుడి దగ్గర సామాన్లు తోముకునే దానికి లేవు, ఇంకా అందుకని పీతాంబరి కూడా తీసుకొచ్చా. ఇంకా పళ్ళులో అరటి పళ్ళు, దానిమ్మ, తర్వాత యాపిల్, ఈ మూడు రకాల పళ్ళు అయితే తీసుకొని వచ్చాను అమ్మవారి దగ్గర పెట్టుకుందాంలే అని చెప్పేసి. ఇంకా కలసం క్యాను, తర్వాత నేను దే ఆ దేవుడి దగ్గర కొట్టేదానికోసం అని చెప్పేసి టెంకాయలు అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా ముత్తైదువులకి పసుపు కుంకుమ గాజులు ఇవ్వాలి కదా ఆ తాంబూలంలో పెట్టి, సో అందుకోసమని పసుపు కుంకుమ ప్యాకెట్స్ అను గాజులు తీసుకొని వచ్చాను. దాంట్లో ఒక్కలు కూడా తీసుకొచ్చా. ఇంట్లో ఒక్కలైతే లేవు, సో అందుకని ఒక్కలు కొనుక్కొచ్చాను. కొంచెం తర్వాత పసుపు కొమ్ములు కూడా తీసుకున్నాను. ఇప్పుడు చిన్న చిన్న గాజులతోటి అమ్మవారికి ఫోటోలకి వేస్తూ ఉన్నారు కదా, పసుపు అను ఎరుపు రంగులు, గ్రీన్ కలర్ రంగు గాజులు, ఇంకా అవైతే దొరికితే అవి తీసుకొచ్చా. ప్రసాదం పెట్టేదానికోసమని పేపర్ ప్లేట్స్ అయితే తీసుకొచ్చాను. ఈ ఆల్బక్రా ఫ్రూట్స్ కూడా ఉంటే ఇంక తీసుకొని వచ్చేసాను. ఇదే బ్లాగ్లో ఈసారి ఇవే చూపించేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే మొన్న షా నేను షాపింగ్కి వెళ్ళాం కదా వరలక్ష్మి వ్రతం కోసము అని షాపింగ్కి వెళ్ళాం కదా, అక్కడ ఏమేమి కొన్నాను ఏంటనేది కూడా ఈ బ్లాగ్లోనే చూపిద్దామని చెప్పేసి రింగ్ డిసైడ్ అయిపోయి కంటిన్యూ చేసేస్తున్నాను. మ్యాక్సిమం షాపింగ్ అదంతా మేము ఎక్కువ శాతం నెల్లూరు లేకపోతే విజయవాడలో చేస్తాము. ఎక్కువ ఇక్కడైతే కడపలో అయితే ఎప్పుడూ షాపింగ్ అనేది చేయము. మ్యాక్సిమం ఏదైనా సమ్మర్ వెకేషన్స్కి అలా వెళ్ళినప్పుడే ఇంకా అక్కడే నాకు దొరికినప్పుడు నేను తెచ్చేసుకుంటాను. ఈసారి అయితే కుదరలేదు. సో మా వాడి బర్త్డే వస్తుందని చెప్పేసి మా వాడి బర్త్డేకి అయితే తీసుకున్నాను డ్రెస్సు, కోటు. ఇది చాలా కాస్ట్ అయితే పడిందండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా పడింది.
ఈ ఒక్క డ్రెస్సే కాదు, ఇంకొక షర్ట్ కూడా తీసుకున్నాను. అదేంటంటే కొత్త టైప్ వచ్చింది షర్ట్. జస్ట్ నెక్ దగ్గర మాత్రం బటన్స్ వచ్చాయి, కానీ దాని కాస్ట్ వచ్చి థౌజండ్ దాకా పడింది. ఇంకా మా పాపకు కూడా బర్త్డే నెక్స్ట్ మంతే, ఇంకా సో మా పాపకు కూడా ఒకసారి తీసేసుకుందాంలే అని చెప్పి మా పాపకైతే లెహంగా అయితే తీసుకున్నాను. ఆమెకి కొంచెం కలర్ అయితే ఉంటుంది కాబట్టి ఏ కలర్ డ్రెస్ అయినా బాగా సెట్ అయిపోతుంది. కొంచెం ఇది బ్లౌజ్ డిజైన్ కొంచెం బాగా వచ్చింది కింద జిగ్జాగ్ మోడల్లో అని చెప్పేసి, అది కాక కింద ప్రిల్స్ దగ్గర కూడా డిజైన్ చాలా నచ్చింది. ఇంక సో అందుకని చెప్పేసి ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను ఆమె కోసమని. ఇంకా నేను వరలక్ష్మి వ్రతం కోసం అని చెప్పి శారీ అయితే తీసుకున్నాను. ఇది ఆఫర్లో అయితే వచ్చింది ట్వెల్వ్ ఫిఫ్టీకి.
యాక్చువల్గా two saris two thousand five hundred అంటే నేను ఒక శారీ తీసుకున్నాను. సో ఒక శారీకి ట్వెల్వ్ ఫిఫ్టీ అయితే ఛార్జ్ చేశారు. సో ఇంకా ఇదైతే తీసుకున్నాను, వరలక్ష్మి వ్రతం రోజు దేవుడి దగ్గర పెట్టుకుందాము అని చెప్పి అమ్మవారి దగ్గర. దీనికి ఏంటంటే సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ బూటీస్ అయితే వచ్చున్నాయి చిన్న చిన్నవి. ఈ శారీ నాకు మా వారు సెలెక్ట్ చేశారు. మా వారు చాలా నచ్చింది అని చెప్పేసి చెప్పారు. ఇది బాగుంది, ఇది తీసుకో ఈ శారీ అని చెప్పేసి అన్నారు. ఇంక సో మా వారికి నచ్చింది కదా అనే ఉద్దేశంతో ఇంకా ఆ శారీ అయితే తీసుకున్నాము. ఇంకా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో అయిపోయింది. ట్రెండ్స్కి కూడా వెళ్ళాము. ట్రెండ్స్ దగ్గర మా వారికి బర్త్డే కూడా నెక్స్ట్ మంతే. సో మా వారికి తెలియకోకుండా ఈ షర్ట్ అయితే తీసుకున్నాం. పిస్తా లైట్ పిస్తా గ్రీన్ కలర్ అనమాట. బిల్లింగ్ కూడా సపరేట్గా చేయించాను. ఇంక ఇది షర్ట్ తీసుకున్నాను అన్న సంగతి మా వారికి తెలీదు. నేను కూడా కొన్ని డైలీ వేర్ డ్రెస్సెస్ అయితే తెచ్చుకున్నాను. ఇంక డైలీ వేర్ డ్రెస్సెస్ లేవు అని చెప్పేసి ట్రెండ్స్లోనే తీసుకున్నాను. ఇంకా సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి పక్కనే ట్రెండ్స్ కూడా ఉంది. ఇంక సో ఒకసారి అయిపోతుందిలే అని చెప్పి ట్రెండ్స్లో అయితే షాప్ చేశాను. ఇది టూ పీస్ సెట్స్ అన్నమాట, సెట్ అనమాట. ఇంకా లైట్ గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ మీద వైట్ చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చున్నాయి. ఇంక డైలీ వేర్కే కదా అన్న ఉద్దేశంతో తీసుకున్నాను. కాలర్ నెక్ లాగా, we collar neck లాగా వచ్చింది. ఇది ఆనియన్ పింక్ కలర్ అనమాట. హ్యాండ్స్ చూసేదానికి కొంచెం బాగున్నాయి, మోడల్ వచ్చింది అన్న ఉద్దేశంతో తీసుకున్నాను. క్లాత్ కూడా క్రష్ టైప్లో వచ్చింది పైన డిజైన్ అంతా. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆ టాప్ అయితే తీసుకున్నాను. ఇంక ఇది ఇంకొక రకం, ఇంకొక టాప్ ముదురు గ్రీన్ కలర్ అనమాట. దాని మీద వైట్ కలర్ థ్రెడ్ తోటి వచ్చిందనమాట, ఫ్లవర్స్ లాగా. ఇది ఇంకొక టాపు, దీని మీద లైట్ గోల్డ్ కలర్ లాగా వైట్ మిక్స్డ్ ప్రింట్ లాగా వచ్చింది. ఇది ఇంకొక టాపు, దీని మీద థిక్ బ్లూ కలర్ వచ్చింది. ఇది ఆనియన్ పింక్. మ్యాక్సిమం అన్ని టాప్స్ రేయన్ టాప్సే. ఏది ఒక్క టాపేనేమో కాటన్ టాప్ అనమాట. మిగిలిన అన్ని టాప్స్ అన్నీ రేయన్ టాప్సే. ఇవన్నీ దగ్గర దగ్గరగా five hundred, six six hundred, seven hundred అట్లా కాస్ట్ పడ్డాయి. ఏమిటి అంటే ట్రెండ్స్లో తీసుకుంటే కొంచెం క్వాలిటీ ఉంటాయి అన్న ఉద్దేశంతో అయితే ట్రే ఎప్పుడు ట్రెండ్స్లో తీసుకుంటాను డైలీ వేర్కి. అవి లైఫ్ కూడా కొంచెం ఎక్కువగా వస్తుంది అన్న ఉద్దేశంతో తీసుకున్నాను. ఇది ఇంకొక టాపు, థిక్ పింక్ కలరా why velvet కలరా ఏదో సంథింగ్ ఆ కలర్, దాని మీద గోల్డ్ కలర్ తోటి చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చాయి. ఇంకా లంచ్కి టైం అవుతుంది, మా వారు కూడా ఆఫీస్ నుంచి వచ్చే టైం అయిపోతుంది అని చెప్పేసి అదండి స్టవ్ మీద అయితే అన్నం పెట్టేశాను. చిక్కుడుకాయలు అయితే కుక్కర్ పెట్టేశాను, కుక్కర్ విజిల్ కూడా వచ్చేసింది. ఇంక నేను అరటి రసం ఉంటే అవే హీట్ చేశాను. ఇంక ఈరోజు సపరేట్గా రసం అయితే పెట్టలేదు. ఇంకా
ఇంకా అన్నం కూడా ఓ పక్క ఉడుకుతూ ఉంది, ఇంకో పక్కనేమో చిక్కుడుకాయలు ఉడికిపోయాయి కదా, అవి తాలింపు అయితే వేస్తున్నాను. ఇంకా పొద్దున్న మార్నింగ్ దివిజ్ కోసం అని చెప్పేసేసి కోకోనట్ రైస్ అయితే చేశాను, అది కొంచెం ఉండిపోయింది. దానికి తోడుగా ఇంకా రసము, తర్వాత చిక్కుడుకాయ ఫ్రై, అన్నము. ఈ రోజుకి ఇవేనండి మా లంచ్లోకి, సపరేట్గా ఇంకేమీ చేయలేదు. ఇంక సో ఇదే మా లంచ్. సరే, బాయ్ బాయ్.